హాయ్ అండి, welcome back to our channel. నేను మీ అలేఖ్య. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు ఇంకొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే బెండకాయ ఉల్లికారం. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. అయితే ప్రాసెస్ చూసేద్దాం. దానికోసం ఈ విధంగా పావు కేజీ వరకు బెండకాయలు పొడుగ్గా కట్ చేసుకొని తీసుకోవాలి. అదేవిధంగా 3 ఆనియన్స్, మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని కట్ చేసుకోవాలి. దానికోసం ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లోనే కొంచెం మనం ఆయిల్ అనేది వేసుకొని, ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ బెండకాయలు అనేవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా బెండకాయలు అనేవి తొందరగా కుక్ అవ్వడం కోసం దీంట్లోనే కొంచెం సాల్ట్, అదేవిధంగా పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. మూత పెట్టుకొని అయితే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకుందాం. ఇప్పుడు మనం ఆనియన్స్ కూడా ఫ్రై చేసుకోవాలి ఉల్లికారం కోసం. దానికోసం ఇంకొక ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో 2 వరకు ఎండుమిరపకాయలు వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఆనియన్స్ అనేవి తొందరగా కుక్ అవ్వడం కోసం దీంట్లోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఈవెన్గా ఫ్రై చేసుకుందాం. ఇది కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అలా కలుపుతూ ఉండాలి, లేదంటే కొంచెం అడుగంటుతాయి అన్నమాట. చూసారు కదా, బెండకాయలు కూడా చాలా వరకు మగ్గినవి. ఆనియన్స్ కూడా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తర్వాత దీంట్లోనే కొంచెం చింతపండు కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా కొంచెం జీలకర్ర అనేది వేసుకొని మిక్స్ చేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవడమే. చూసారు కదా, బెండకాయలు చాలా వరకు అయితే కుక్ అయిపోయాయి. ఫైనల్గా అయితే ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. చూసారు కదా, ఇలా తీసేసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్ అనేవి మిక్సీ జార్లో చూసుకొని దాంట్లో కొంచెం సాల్ట్, అదేవిధంగా కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక చిటికెడు వరకు షుగర్ కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ మొత్తంగా మెత్తని పేస్ట్లాగా అయితే ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ అనేది వేసుకొని అది కూడా హీట్ అయిన తర్వాత మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు కూడా వేసుకొని పోపును ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో 2 వరకు వెల్లుల్లి రెమ్మలు కూడా దంచుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపు అనేది వేగిపోయిన తర్వాత మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ పేస్ట్, ఈ తాలింపులో వేసుకొని ఈవెన్గా కలుపుకోవాలి, మొత్తం అంతా మిక్స్ అయ్యే విధంగా.
ఆయిల్లో బాగా ఈ ఉల్లి ముద్ద అనేది వేయించుకోవాలి.
ఇంకొంచెం కలిపితే సరి. ఆ టేబుల్ కొంచెం.
దీంట్లో కొంచెం వాటర్ అనేది వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత దీంట్లోనే మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న బెండకాయలు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక 5-10 నిమిషాల పాటు మనం కుక్ చేసుకుంటే బెండకాయ ఉల్లికారం కర్రీ అయితే తయారైపోతుందండి. ఫైనల్గా మనం కొత్తిమీర వేసుకొని కర్రీని మిక్స్ చేసేసుకోవడమే. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ బెండకాయ ఉల్లికారం కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye.